హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ రోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం ఒక వీడియో పెట్టి సేల్ చేయడం జరిగిందండి. చూడండి, టాప్గా ఉంటాయండి సీతువాలు. మన కస్టమర్లు మరియు మన సబ్స్క్రైబర్ల కోరిక మేరకు సీతువాను పట్టాలను మీ ముందు తీసుకురావడం జరిగిందండి. అట్లాంటి ఇట్లాంటి పట్టాలు కదండి, చూడండి సూపర్గా ఉంటాయండి. ఫుల్ రిచ్గా ఉంటాయి, ఫుల్ రిచ్ వాటం. రెండు పుంజులు ఒక పెట్టండి, టాప్గా ఉంటాయి మూడు కూడా. అన్నీ ఒకటే కుంపట్లో అండి, సూపర్గా ఉంటాయండి. క్వాలిటీ దగ్గర ఎక్కడ రాజీ పడే పని లేదండి. చూడండి అండి, సన్నటి ముఖాలండి, పల్చటి ముఖాలండి, వి షేప్ ముఖాలు, ఫుల్ డబుల్ బాడీ వస్తాయండి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి. ఫుల్ రిచ్ వాటం అండి. మనం చెప్పడం కదా, ఆల్రెడీ వీడియోలో కనపడుతుంది కదా మీకు. సూపర్గా ఉంటాయండి, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఆరు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి మూడు కలిపి బల్క్ సేలుగా చెబుతున్నామండి, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. క్వాలిటీని బట్టి ప్రైజ్ ఉంటుందండి. క్వాలిటీ కూడా సూపర్ అండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నాను. ఆల్రెడీ ఉదయం పెట్టిన వీడియో పెట్టిన విత్ సెకండ్లను సోల్డ్ అవుట్ అండి. ఇది రెండో వీడియో అండి. చూడండి, టాప్గా ఉంటాయండి. అదే కుంపట్లో అండి, సేమ్ అన్నదమ్ముళ్ళండి, సేమ్ టు సేమ్. క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదేలే. ప్రైజ్ కూడా అంతే ఉంటుందండి. ప్రైజ్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. మనం ఆపుకున్న పిల్లలండి ఇవి. ఆల్రెడీ మనం ఆపుకున్న పిల్లలు కావాలని చెప్పి మనం యూట్యూబ్ డెవలప్మెంట్ కోసం వీటిని తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్గా ఉంటాయండి, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు. రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల. టాప్ క్వాలిటీలో ఒకదాన్ని మించి ఒకటి ఉంటుందండి. హైట్లు కానీ, వెయిట్లు కానీ, ముఖాలు కానీ, వాటాలు కానీ, బాడీ ఖర్చు కానీ సూపర్ సూపర్. Thank you.